ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఎప్పుడు పుట్టారు? సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఆరున జన్మించారు. ఆయన ఎక్కడ పుట్టారు? గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో జన్మించారు. తల్లిదండ్రులు ఎవరు? తల్లి పేరిందేవి, తండ్రి వావిలాల నరసింహం. స్వాతంత్రోద్యమంలో భీమవరపు నరసింహారావుతో కలిసి ఇంటింటికి తిరిగి స్వరాజ్య భిక్ష పేరుతో బియ్యం, జొన్నలు సేకరించి కార్యకర్తలకు భోజన సదుపాయం కల్పించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల యాభై ఐదు, అరవై రెండు, అరవై ఏడు సంవత్సరాల్లో జరిగిన ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి గెలుపొందారు. పద్మభూషణ్ అవార్డును పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ చేతుల మీదుగా అందుకున్నారు. కళాప్రపూర్ణ అవార్డును ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచిలో అందుకున్నారు. ఖాదీ దుస్తులతో, చేతిలో ఖాదీ సంచితో నిరాడంబరంగా కనిపించే అజాత శత్రువు, ఆ జన్మ బ్రహ్మచారి. ఆయన్నే ఆంధ్ర గాంధీ అని పిలిచేవారు. తన పంతొమ్మిదో ఏట పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే సత్తెనపల్లిలో శారదా నిలయం అనే గ్రంథాలయాన్ని నెలకొల్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గ్రంథాలయ బిల్లును రూపొందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గ్రంథాలయ మంత్రిత్వ శాఖ ఏర్పడటంలో ప్రముఖ పాత్ర వహించారు. ఆయన రచించినవి రచనల గురించి ఏమి ఉన్నాయంటే తెలుగులో నలభై ఐదు, ఆంగ్లంలో పదహారు పుస్తకాలు రచించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో తొలి రచన శివాజీ పుస్తకాన్ని రచించారు. వారి యొక్క సూక్తి గురించి తెలుసుకుందాం. గోపాలకృష్ణ గారు ఏమంటున్నారంటే, వచ్చేదాకా వల్లించు, చచ్చేదాకా చదువు. అది వారి సూక్తి అన్నమాట.
Vavilala Gopalakrishnayya Institute of Research and Higher Studies అనే సంస్థని గుంటూరు అరండల్పేటలో ఏర్పాటు చేశారు. చివరి రోజులలో అనారోగ్యానికి గురై గుంటూరు ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నారు. శ్వాసకోశ సంబంధిత వ్యాధితో నిమ్స్లో కొంతకాలం వైద్యం చేయించుకున్నారు. రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పరంపదించారు. అయితే ఆయనకి ప్రజలకి సేవ చేయటం తప్పితే వేరే ఆలోచన లేదు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఆయన నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది.